Saindhav ట్రైలర్లో హీరో హ్యాపీగా ఫ్యామిలీతో గడుపుతున్న టైంలో సడన్గా తన కూతురు స్పైనల్ మస్కులర్ ఎట్రోఫీ అనే రేర్ డిసీజ్తో బాధపడుతుంది. ఈ వ్యాధి నుంచి బయటపడాలంటే పదిహేడు కోట్ల విలువైన injection పాపకి ఇవ్వాలని డాక్టర్లు చెప్తారు. ట్రైలర్లో చూపించినట్టుగానే పదిహేడు కోట్ల injection ఉంటుందా లేదా సినిమా కోసం రాసుకున్న ఫిక్షన్ పాయింటా అని మీడియా డైరెక్టర్ శైలేష్ని అడిగారు. అయితే డైరెక్టర్ మాట్లాడుతూ నిజంగానే స్పైనల్ మస్కులర్ ఎట్రోఫీ అనేది మన ఇండియాలోనే చాలా పెద్ద ప్రాబ్లంగా క్రియేట్ అయ్యింది. వేలల్లో పిల్లలకు ఈ ప్రాబ్లం ఉన్నట్టు బయటపడుతుంది. డాక్టర్లు కూడా దీని గురించి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. గతంలో ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు బాడీలో ఏం జరుగుతుందో తెలియకుండానే చనిపోయేవారు. కానీ ఇప్పుడు డిసీజ్ గురించి అందరికీ తెలుస్తుంది. ఈ వ్యాధికి ఒక జీన్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఈ ప్రాబ్లం ఉన్న పిల్లల బాడీలో ఒక జీన్ లేకుండా పుడతారు. దానివల్ల శరీరంలో ఒక్కొక్క అవయవం ఫెయిల్ అయ్యి చనిపోతూ ఉంటారు. చాలా చిన్న వయసులోనే వాళ్లకు ఈ జీన్ రీప్లేస్మెంట్ ఇస్తే వాళ్ళు కోలుకొని ఎక్కువ కాలం బ్రతుకుతారు. అయితే రియల్గా కూడా ఈ injection cost two million dollars అంటే ఇండియన్ కరెన్సీలో పదిహేడు కోట్ల రూపాయలు అని డైరెక్టర్ చెప్పారు. అలాగే అంత కాస్ట్లీ injection ని అందరూ కొనగలరా లేదా అన్నదానికి సంబంధం లేకుండా దానికి ఒక రేట్ను ఫిక్స్ చేశారు. అయితే మీలో చాలా మంది చూసే ఉంటారు, సోషల్ మీడియాలో డబ్బులు అడుగుతుంటారు, పదిహేడు కోట్ల injection గురించి డబ్బులు కలెక్ట్ చేస్తున్నామని. అవన్నీ ఈ injection గురించే. ఇది నిజంగానే దేశంలో జరుగుతున్న ప్రాబ్లం. నేను కథలో ఆ ప్రాబ్లం తీసుకొని దాని చుట్టూ ఒక డ్రామాను క్రియేట్ చేశాను అని చెప్పాడు శైలేష్. ఇక కోవిడ్ టైంలో ఈ డిసీజ్ గురించి హెల్ప్ కావాలని నా దగ్గరకు ఒక పర్సన్ వచ్చాడు. అప్పటి నుండి ఈ ప్రాబ్లం గురించి రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. పిల్లల ఆరోగ్య సమస్యకు మందు లేకుండా చనిపోతున్నారంటే తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ మన దగ్గర పదిహేడు కోట్లు ఉంటేనే మన పిల్లలను కాపాడుకోగలము అంటే అది చాలా బాధాకరం. ఆ బాధను ఒక తండ్రి పాత్రలో వెంకటేష్ని చూపిస్తే అందరూ బాగా కనెక్ట్ అవుతారు అనుకుని నేను ఈ సినిమా తీశాను. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.